Hi friends, welcome back to Shailaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో ఆలు బైట్స్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇలా ఆలు బైట్స్ని ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఎప్పుడంటే అప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్ని మనం మరిగించుకోవాలండి. ఈ వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మీడియం సైజులో మూడు బంగాళదుంపలు తీసేసుకొని ఇలా పైన ఉన్న పొట్టు అనేది ఫీలప్ చేసేసి వీటిని బాగా ఉడికించుకోవాలి. అలానే మనం ఉడికించే విషయానికి వస్తే ఒక థర్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. వాటర్ అనేది ఎప్పుడైతే ఇలా మరగడం స్టార్ట్ అవుతుందో మనకు థర్టీ పర్సెంట్ ఉడికినట్టేనండి. అంటే ఒక ఫోర్క్తో ఇలా గుచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా బంగాళదుంపలు బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ ఈ బంగాళదుంపలు కాస్త చల్లారాక ఇలా ఒక గ్రేటర్తో బాగా గ్రేట్ చేసుకోవాలి. మనం గ్రేట్ చేసేటప్పుడు కొంచెం పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్తోని గ్రేట్ చేసుకోవాలండి. ఇలా మనం తీసుకున్న బంగాళదుంప మొత్తం కూడా ఇదే విధంగా గ్రేట్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకుంటున్నాను. ఈ ఆలు బైట్స్లో మిరియాల పొడి టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అలానే మీ రుచికి తగినంత ఉప్పుని వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేయాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, గుప్పెడు కొత్తిమీరను వేసుకుంటున్నాను. అలానే ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని వేసేసుకోవాలి. ఇన్ కేస్ ఇక్కడ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే ఈ ప్లేస్లో మీరు మైదా పిండి కూడా వేసుకోవచ్చండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసాక ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ మరో పావు కప్పు వరకు బియ్యం పిండి తీసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా బియ్యం పిండి కార్న్ఫ్లోర్ వేయడం వలన ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బియ్యం పిండి అనేది మరి ఒకేసారి కాకుండా మీకు ఎంత అయితే పడుతుందో అంత కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోండి. నేను తీసుకున్న బియ్యం పిండిలో నాకు రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి మిగిలిపోయిందండి. ఇలా మనం పిండిని బాగా కలుపుకున్నాక నెక్స్ట్ చేతిని బాగా శుభ్రంగా వాష్ చేసేసుకొని చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మనం కలిపిన ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్ద తీసేసుకొని ఇలా బాగా రోల్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సిలిండర్ షేప్లో రోల్ చేస్తున్నానండి. మీరు కావాలంటే రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు. అంటే మనకు బయట ఆలు బైట్స్ దొరుకుతాయి కదండి, నేను ఆ షేప్లోనే రోల్ చేస్తున్నాను. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్టుగా చక్కగా మొత్తం ఇదే విధంగా రోల్ చేసుకోవాలి. మనకు ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఇలా అన్నీ కూడా ఇదే విధంగా రోల్ చేసుకున్నాక మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే మీరు దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి నేనైతే ఈ ఆలు బైట్స్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు ఈ ఆలు బైట్స్ కూడా కాస్త గట్టిగా అయ్యాయండి. ఇలా కాస్త గట్టి పడితే మనకు ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతాయి, అదేవిధంగా చాలా క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్లో ఎన్ని అయితే ఫ్రై అవుతాయో అన్ని వేసుకోవాలండి. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇవి బాగా ఫ్రై అవ్వకముందే కదుపుకుంటే ఇవి ఆయిల్లో పేలిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. కాబట్టి మనకు ఆయిల్లో ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇలా గరిటె పెట్టి తిప్పేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఎన్ని అయితే ఆలు బైట్స్ ఫ్రై చేయాలనుకుంటారో అన్నీ ఫ్రై చేసేసుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే. టమాటా కెచప్తో పిల్లలకి ఇచ్చి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు వీడియోలో సింపుల్గా ఎగ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వర్షం పడ్డప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదండి. అలా అనిపించినప్పుడు ఇలా చిట్కలో ఈ ఎగ్ బజ్జీ ప్రిపేర్ చేయండి. పిల్లలు పెద్దలు చాలా చాలా లైక్ చేస్తారండి. అలానే ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతోటి ఒకటిన్నర కప్పుల వరకు శనగపిండి తీసుకున్నాను. అలానే మనం చేసే ఈ బజ్జీలు పైన క్రిస్పీగా రావడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసానండి. ఈ బియ్యం పిండి పూర్తిగా మీ ఆప్షనలే ఫ్రెండ్స్. అలానే రుచికి సరిపడా ఉప్పుని వేసాను. పావు టీ స్పూన్ వరకు కారం వేయాలి. పావు టీ స్పూన్ వరకు మంచి కలర్ కోసం పసుపుని వేసాను. అలానే పావు టీ స్పూన్ ధనియాల పొడిని, ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేయాలండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అలానే ఒక టీ స్పూన్ వరకు వాముని తీసేసుకొని ఇలా చేతితో నలిపి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలానే ఫ్రెండ్స్, ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు కసూరి మెంతిని వేస్తున్నాను. ఈ బజ్జీలో కసూరి మెంతి వేయడం వలన టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వేయండి. పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసాను. అలానే మరో పావు టీ స్పూన్ వంట సోడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేయాలి. ఇలా ఓసారి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిపాక నెక్స్ట్ ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసేసుకుంటూ బ్యాటర్ని మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇక్కడ చూపించిన ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అలానే ఫ్రెండ్స్, ఈ పిండిని మనము ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా బీట్ చేయాలి. ఇలా బీట్ చేయడం వలన మనకు బజ్జీలు ఫ్లఫీగా వస్తాయండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా బీట్ చేశాక ఇక్కడ నేను ముందుగానే ఒక మూడు ఎగ్స్ని తీసేసుకొని ఉడికించానండి. నెక్స్ట్ మనము బజ్జీలు వేయడానికి ఒక్కొక్క ఎగ్గుని ఇలా పిండిలో డిప్ చేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేయడమే. మీరు కావాలంటే చేతితో వేసుకోవచ్చు లేదా స్పూన్తో కూడా వేసుకోవచ్చండి. అలానే మనం ఫ్రై చేయడానికి ఆయిల్ వచ్చేసి మరి ఎక్కువ హీట్లో ఉండకూడదు, అలానే తక్కువ హీట్లో కూడా ఉండకూడదండి. ఈ ఎగ్ బజ్జీ వేయగానే వెంటనే తిప్పుకోకూడదండి. ఒకవైపు కాస్త ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పేసుకొని బాగా ఫ్రై చేయాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని అటు ఇటు బాగా ఫ్రై అయ్యాక వీటిని మనము ఆయిల్లో నుంచి సపరేట్ చేయడమేనండి. మనం కలిపి పెట్టుకున్న బజ్జీ పిండి మొత్తం కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు వీడియోలో మనం బయట బండి మీద తింటూ ఉంటాం కదా, ఆ బజ్జీ సీక్రెట్ రెసిపీ చెప్తానండి. మనం ఇంట్లో రకరకాలుగా మసాలాలు వేసి చేస్తాం కదా, కానీ అచ్చంగా నేను బయట ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ బజ్జీలను ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను బజ్జీ మిర్చిలను తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ మిర్చిలను ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మధ్యలోకి చీల్చుకోవాలి. ఇలా చీల్చుకున్నాక ఇందులో గింజల్ని రిమూవ్ చేస్తున్నానండి. ఇన్ కేస్ మీరు కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే గింజలను ఉంచేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో మా పిల్లలు తింటారు కాబట్టి నేను గింజలను తీసేస్తున్నాను. ఇలా తీసుకున్న ఈ మిర్చిలన్నీ కూడా వీడియోలో చూపించినట్టుగా ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఈ మొత్తం గింజలను రిమూవ్ చేసుకోండి. ఇలా గింజలని రిమూవ్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం పిండి కలపడానికి వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గరిటె వరకు వేడివేడి ఆయిల్ని వేసుకోండి. అలానే ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు వాము తీసేసుకొని ఇలా చేతిలో తీసుకొని నలిపి వేసుకోండి. దీని వలన మనకు ఫ్లేవర్స్ బాగా పడతాయండి. ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పిండి తీసుకొని వాటర్లో బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఫస్ట్ ఒక కప్పు పిండిని మనం ఎక్కడ ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ పిండి మొత్తం వాటర్లో చక్కగా కలిసాక నెక్స్ట్ మరొక కప్పు పిండి తీసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి ఫ్రెండ్స్. దీని వలన మనకు పిండి ఎంత వేయాలో కరెక్ట్గా తెలుస్తుంది. అలానే నేను ఇక్కడ హ్యాండ్ మిక్సర్తో బాగా మిక్స్ చేస్తున్నానండి పిండిని. మీరు కావాలంటే చేతితోనే బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఎలా మిక్స్ చేసినా కూడా ఎక్కడ పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. రెండో కప్పు పిండి కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనము మిర్చి బజ్జి ప్రిపేర్ చేసేటప్పుడు అన్ని మసాలాలు వేసి చేస్తాం కదా, కానీ ఓసారి ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మనం అచ్చంగా బయట తిన్నట్టే ఉంటుంది. అలానే చూసారా, ఒక కప్పు వాటర్కి రెండు కప్పుల పిండి కరెక్ట్గా సరిపోయింది. పిండి మొత్తం ఇలా కలిపాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. మనం ఉప్పు ముందు వేయడం వలన మనం పిండి ఎంత వేస్తామో తెలియక ఉప్పు కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చండి. కాబట్టి మనం పిండి బాగా కలిపాక ఉప్పు వేసి కలుపుకుంటే మనకు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఉప్పు కూడా వేసాక ఒకటి రెండు నిమిషాలు నేను చేతితో బాగా మిక్స్ చేస్తున్నాను. నేను పిండి మొత్తం కలిపినాక చూపిస్తున్నాను చూడండి. మనకు పిండి కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏలుని ఇలా పిండిలో డిప్ చేసి చూస్తే మనకు ఏలుకు చక్కగా కోట్ అవ్వాలి. అంటే ఒక టూ ఇంచు మందంతో ఈ పిండి కోట్ అవ్వాలండి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇలా పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ వీటిని మనం బజ్జీల కింద వేసేసుకోవడమే. ఒక మిర్చిని తీసేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా మిర్చి మొత్తాన్ని ఈ పిండిలో డిప్ చేయండి.
నెక్స్ట్ వీటిని ఫ్రై చేయడానికి నేను ఆయిల్ బాగా హీట్ చేశానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మిర్చి బజ్జీ ఒక్కొక్కటిగా వేసుకోండి. మనకు ఆయిల్లో ఎన్ని అయితే ఫ్రై అవుతాయో ఫ్రీగా అన్నీగా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని మొత్తంగా కాకుండా సగం వరకు ఫ్రై చేసుకోండి. ఇలా సగం ఫ్రై చేసుకొని మరలా ఫ్రై చేసుకుంటే మనకు మిర్చి బజ్జీ ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, ఇలా సగానికి ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసేసుకుందాం. నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న ఈ మిర్చి బజ్జీ అంతా కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకున్నాక నేను చూపిస్తున్నాను చూడండి. ఈ మిర్చి బజ్జీ ఇలా సగం ఫ్రై చేశాక నెక్స్ట్ మనము మిగతా సగం ఫ్రై చేయడానికి మరలా మనం ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంట హై ఫ్లేమ్లో ఉంచేసుకొని వీటిని సెకండ్ టైం ఫ్రై చేసుకోవాలండి. ఇలా సెకండ్ టైం ఫ్రై చేయడం వలన మనకు ఇవి ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మనం తీసుకున్న ఈ బజ్జీలన్నీ కూడా ఇలా సెకండ్ టైం ఫ్రై చేశాక వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఇవి ఎంత బాగా ఫ్రై అయ్యాయో చూస్తుంటే అర్థమైపోతుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మనం అచ్చం బయట తిన్నట్టే ఉంటుంది. ఈరోజు వీడియోలో సింపుల్గా ఆలు బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నానండి. మీకు ఆకలిగా అనిపించినప్పుడైనా లేదా క్విక్గా స్నాక్ చేయాలనిపిస్తే ఈ ఆలు బజ్జీని ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఆలు బజ్జీ కోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఒక ఆలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ ఆలుని పైన ఉన్న పొట్టు అనేది ఫీలప్ చేసేసి ఒక నైఫ్తోని ఇలా నేను స్లైసెస్గా కట్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇలా నైఫ్తో పల్చగా కట్ చేసుకోవడం రాకపోతే మనకు గ్రేటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ గ్రేటర్తో కూడా మీరు ఇలా పల్చగా గ్రేట్ చేసుకోవచ్చు. మనం ఇలా పల్చగా గ్రేట్ చేసుకోవడం వలన మనకు ఇవి పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న ఈ ఆలు స్లైసెస్ని బాగా మనం వాష్ చేసుకోవాలండి. ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేయడం వలన ఇందులో ఉన్న స్ట్రాచ్ అనేది వెళ్ళిపోయి బజ్జీలు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలా బాగా ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక వాటర్ అన్ని వంపేసి ఇందులో మంచినీళ్ళు పోసేసుకొని ఈ గిన్నెను రెడీగా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఇందులోనే స్పైసెస్ వచ్చేసి పావు టీ స్పూన్ కారం వేసుకోండి. అలానే మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కలర్ కోసం మాత్రమే వేసాను. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. మరో పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము వేయడం వలన మనకు అరుగుదల బాగుంటుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ కొంచెం వంట సోడా వేసుకోండి ఫ్రెండ్స్. వంట సోడా పూర్తిగా ఆప్షనలే, కానీ వేస్తే మనకు బజ్జీలు క్రిస్పీగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. అలానే గుప్పెడు కొత్తిమీరను ఇలా సన్నగా తరిగి వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసేయండి.
ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి, ఎక్కువగా వేసుకుంటే మనకు పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకొని ఇలా కలుపుకోండి, మనకు పిండి అనేది ముద్దలు కట్టకుండా ఉంటుంది. ఇలా కాస్త పిండి కలిసాక మరో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండి మొత్తం కలిపాక చూపిస్తున్నాను చూడండి, మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే మనం చాలా తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పిండి బాగా కలిసాక వెంటనే మనం బజ్జీల కింద వేసేసుకోవడమే. నెక్స్ట్ ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆలు నుంచి ఒక్కొక్క స్లైసెస్ని తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసుకుంటూ మరో పక్కన బాగా వేడవుతున్న ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇలా బజ్జీలు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, ఎందుకంటే మనకు అన్నీ ఒకేసారి చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మనకు ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్ని బజ్జీలను వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఒకవైపు ఇలా ఫ్రై అయ్యాక మరోవైపు తిప్పేసుకొని వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయితే మనకి ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వడం ఆగిపోతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్లో ఫ్రై అవ్వడం ఆగిపోయి కదా, ఈ టైంలో మనము ఆయిల్లో నుంచి సపరేట్ చేయడమే. ఈ బజ్జీలను టిష్యూ ఉన్న పేపర్ నాప్కిన్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే పేపర్ నాప్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం కలిపి పెట్టుకున్న పిండి మొత్తం కూడా ఇదే విధంగా బజ్జీల్లా ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బజ్జీలను వేడివేడిగా సర్వ్ చేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.